ఎదురింటిలో ఉన్న వారి దిష్టి మనపై పడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎదురింటిలో ఉన్న వారి దిష్టి మనపై పడకుండా ఉండాలంటే చేయవలసిన పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు జై హనుమాన్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూడండి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తి దగ్గర అయితే ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి ఆ వేడి తాలూకా సెగ తగులుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడి దిష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టుప్రక్కన ఉండడం వల్ల మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మనం మంచి వస్తువులు కొనుక్కున్నా, ఇలా మనం ఏ రకంగా బాగుపడుతూ ఉన్నా అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన నానా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినప్పటికీ మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటివారి నరదృష్టి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు దిష్టి మీ ఇంటిపైన పడకుండా ఉండాలంటే, అలాగే మీపై పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలను పాటించండి. మీ ఇంటికి దృష్టి దోషాలు తగులకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దృష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలెగూళ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరాయంగా నీళ్లు లీకవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్ని దృష్టి అంటారు. ఈ దృష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. మరి ఈ దిష్టి నుండి ఎలా తప్పించుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించడానికి ఇది బాటలు వేస్తుందని చెబుతారు. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయుడికి తమలపాకులతో ఆకుపూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. రోగాల నివారణ అవుతుంది, కష్టాలు తొలగిపోతాయి. తమలపాకులు వాడడం వల్ల ఆ మనిషిపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే ఆరు గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని చెబుతారు. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినప్పుడు ఉప్పు తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ మూడు సార్లు తిప్పి దిగతుడిచి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకు అయితే నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లని దారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దృష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ మీ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. దీంతో మీ ఇంటికి పట్టిన పీడ మొత్తం తొలగిపోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు ప్లేట్ పైన తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో దాని నుండి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మన బంధువుల్లో కూడా మనల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టినా మంచి ఫలితం వస్తుంది. నరదృష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయ అలాగే మిర్చిని ఒక తాడుకి కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందవచ్చు కూడా. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకుని ఆ ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇకపోతే దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు లాంటివి తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుండి అంతా చెడే జరుగుతుంది అని అంటూ ఉంటారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. అంతేకాకుండా దేవుడి దగ్గర ఉన్న కుంకుమ ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.